ఏం చేస్తున్నావు?
బెండకాయ కూర చేస్తున్నా.
బెండకాయలు వేయించుతున్నావా?
ఆ, దీని మీద లేదు, ఉత్తగానే వేయించుతున్నా.
ఆయిల్ అనా? ఉత్తగానే, Without oil.
జలుగురు పోవడానికని ఫస్ట్ వేయించుకుంటున్నా.
ఓకే. అన్నం చేసినావా మళ్ళీ?
అన్నం అయింది, బెండకాయ కర్రీ చేస్తున్నా.
సమ్మర్ కదా, బెండకాయలు అంత తినం కదా మనం ఇంట్లో, అంటే ఎవరు ఇష్టపడరు కదా, కొద్దిగా చార్లలాగా అట్లా ఉంటేనే ఇష్టపడతారు కదా.
అవును అవును, కానీ ఇక దీని పక్కకు కొంచెం పచ్చి పులుసు చేస్తా,
ఓకే, ఇది తినని వాళ్ళు ఎవరైనా ఉంటే పచ్చిపులుసు చేస్తావు అన్నట్టు.
తింటారు.
ఓకే, ఇది వేయించుకున్నాక కర్రీ చేయాలి కదా, అంతా వాటర్ వాటర్ లాగా జిగట మొత్తం పోవాలన్నట్టు. మంట పెద్దగానే పెట్టేసినావు కదా.
పెద్దనే. Hi friends, welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే నేను బెండకాయ కర్రీ చేస్తున్నా.
ఇంకా నిన్న మొన్న 2 రోజులు అయితే వీడియోస్ అయితే తీయలేకున్నాము, ఎందుకంటే చేను దగ్గర పని ఉండే, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళినాము, ఇంకా వీడియోస్ తీయడానికి వీలు కాలేకుండే, అందుకని ఇంకా 2 డేస్ నుంచి వీడియోస్ అయితే రాలేకున్నాయి. కొంచెం కలర్ మారుతున్నాయి, వాటర్ తగ్గిపోతుంది కదా వాటిల్లో.
అవును,
వేయించుకోకుండా వేస్తే ఎట్లయితుంది అంటే జలుగురు జలుగురు అనిపిస్తుంది కదా, తినడానికి బాగా అనిపించదు కొద్దిగా.
కొంచెం జలుగుర జలుగుర అనిపిస్తుంది తినేటప్పుడు.
ఇట్లా వేయించుకుంటేనే
బాగుంటుంది అని.
కొంచెం మంచిగా అనిపిస్తుంది, జిగట తగ్గుతుంది అన్నట్టు మంచిగా అనిపిస్తుంది.
బెండకాయ జలుగురు ఉంటుందనే తినరు.
కొందరు అదే అంటే ఇట్లా వేసినా కొద్దిగా జలుగురే ఉంటుంది అది.
అవును,
ఇంకా ఈ మాత్రం వేయించకుండా వేస్తే కంప్లీట్ జలుగురు ఉంటుంది.
జలుగుర జలుగురు ఉంటుందని.
కర్రీ తినాలంటేనే ఇంకా భయం అయ్యేటట్లు ఉంటుంది వేయించకుంటే.
అవును.
అయిందా?
అయింది.
ఇంకొంచెం బ్లాక్ బ్లాక్ కావాలి కదా అక్కడక్కడ, మాడిపోతాయా చాలా బ్లాక్ అయితే?
మాడిపోతాయి మళ్ళీ, ఉడుకుతాయి కదా ఆయిల్.
ఓకే, కొంచెం ఉండని పాటు. అంటే అమ్మ వేయించినప్పుడు ఇవి ఉంటాయి కదా కాయలు, కొంచెం కొంచెం అక్కడక్కడ బ్లాక్ బ్లాక్ చుక్కలు చుక్కలాగా బ్లాక్ బ్లాక్ ఉంటాయి, అందుకని అంటున్నా.
అవును.
ఉండనా మరి? ఏమో నీకు తెలిసినట్లు వేయి.
లేదు తీసి.
ఓకే,
అంటే కాయ మాడిపోతుంది కదా, టేస్ట్ మారుతుంది మళ్ళా. కొంచెం మాడు మాడు ఉంటే కొంచెం
మాడితే కదా మాడు వాసన లాగా అనిపిస్తుంది. మాడిపోయిన వస్తువులు తింటే ఎట్లా అనిపిస్తుంది? ఏవైనా సరే మంచిది తింటే ఎట్లా అనిపిస్తుంది?
అట్లా అనిపిస్తుంది.
అట్లా అనిపిస్తుంది కదా. దానిలోనే వేస్తావా?
దీంట్లోనే వేస్తాం.
ఎట్లా వేయాలి మరి? ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఏమేయాలి అందులో? ఫస్ట్ నేర్పి నాకు కర్రీ, బెండకాయ కర్రీ. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిగడ్డనన్నా ఏదో అనేస్తారు కదా ఫస్ట్.
ఉల్లిగడ్డ
ఓకే, ప్రతి కూరకు అట్లేనా?
అంతే.
ప్రతి కూరకు ఆయిల్ వేసుకోవాలి, ఉల్లిగడ్డ వేసుకోవాలా ఫస్ట్? ఏ కూర అయినా
ఏ కూర అయినా అంతే.
సింపుల్ కదా మరి. కూర వేయాలంటే ఇప్పుడు దొండకాయనో బెండకాయనో ఏదైనా వేయాలనుకుంటే ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్, ఉల్లిపాయ వేయించుకోవాలి. ఉల్లిపాయన ఉల్లిగడ్డ వేయించుకొని తర్వాత ఆ వెజిటేబుల్స్ వేసుకోవాలా.
ఉల్లిగడ్డ అంతే.
ఓకే, చేసిద్దాం. అంటే మసాలా ఏదో పడింది దాంట్లో, మిరపకాయది విత్తనమా బెండకాయ విత్తనమా?
అది మిరపకాయ, బెండకాయ.
ఓకే. ఓ పచ్చిమిర్చి కూడా వేసినావా? సమ్మర్లో తినొద్దన్నదిగా అమ్మ పచ్చిమిర్చి
అంటే
కూరలల్లో.
రెండు మూడు కోసిన అంతే, చాలా వేయలేను.
ఓకే, అంటే బెండకాయలో పచ్చిమిర్చి ఉంటేనే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది.
టేస్ట్ ఉంటుంది.
ఓ మస్తులో వేగుతున్నది ఉల్లిగడ్డ మాత్రం మస్తులు అనిపిస్తుంది నాకు. అంటే మన ఉల్లిగడ్డ వచ్చిన తర్వాత ఎందుకో కానీ నేను అనుకుంటున్నా మన ఉల్లిగడ్డనే ఇంత బాగుందేమో అనుకుంటున్నా వేరే దానికన్నా. అంటే కొత్త ఉల్లిగడ్డ కదా, కొంచెం వైట్గా అనిపిస్తుంది. అన్ని ఉల్లిగడ్డలు వైట్గానే ఉంటాయి కానీ నాకు అట్లా అనిపిస్తుంది. అల్లం పేస్ట్ పొగలు వెళ్తుంది బెండకాయలకెళ్ళి. చిటికేడు పసుపు. మంచిగా కలుపు, కరెక్ట్ కలవలేదు కదా.
కరివేపాకు వేస్తాను.
ఓకే, కరివేపాకు కొద్దిగా ఆరిపోయినట్లుంది.
ఆరిపోయింది.
ఒట్టిది ఒక కవర్లో వేసి పెట్టుకుంటుంటివి కదా, ఉందా అది?
అవును, అయిపోయింది. అది అయిపోయినాకనే.
అయిపోయిందా? బెండకాయలు వేయడమేనా ఇక? మెల్ల మెల్ల చెమటలు ఒకటి వస్తున్నాయి. అబ్బా ఏమైంది దాని ఘాట? పచ్చిమిర్చి వేసినావు కదా.
ఆ కిటికీ తెరవచ్చు కదా, గాలి వస్తుందా?
గాలి వస్తుంది. కొంచెం ఉడకాలి.
ఇంట్లో ఒకటి ఫ్యాన్ పెట్టుకోవాలి చిన్నదన్న, పైన ఈ టాప్లో పైన వంట చేసే దగ్గర.
పెట్టాలి.
పెద్ద ఫ్యాన్ పెట్టడానికి రాదు కానీ చిన్నది పెట్టుకోవాలి, వంట చేసేటప్పుడు లైట్గా ఇట్లా వేసుకోవడానికి. కొద్దిగా బాగా మసలాలి కదా, అంటే ఉడకాలి కదా.
కొంచెం ఉడికిన తర్వాత టమాటా వేయాలి.
కొంచెం లైట్గా ఉడికిన తర్వాత టమాటా వేసుకొని వాటర్ ఎప్పుడు వేయాలి?
కారం వేసి ముందు, కారం వేసినాక.
మిర్చి పౌడర్ వేసే ముంగల. ఓకే, ఒక్కసారి చూసినంటే మర్చిపోను. ఇంకా నెక్స్ట్ టైం బెండకాయ కర్రీ నన్ను చేయమన్నా సేమ్ ఎట్లా చేసినావు అట్లే చేయగలుగుతా. టమాటో ఉడికినట్టుంది లైట్గా. కారం పొడి కొద్దిగానే వేసినాం, చాలు.
పచ్చికాయలు వేసిన కదా.
అచ్చా అచ్చా. ఉప్పు ఇప్పుడు కలపాలా? ఘాటు రాదా అట్లా కారం పొడి వేసి కలిపితే?
ఏం రాదు.
వాటర్ వేయరా కొద్దిగా?
వేస్తా.
మెల్లగా కొద్దిగా మసలాలా అది? మసిలితే చిక్కగా అవుతుందేమో కొద్దిగా గ్రేవీ లాగా. మసిలితే ఇంకేం చేయాలి?
దించేదే ఇక.
ఇంకా మసిలితే దించేదన్నా జర దగ్గరకు అయిందంటే దించడమేనా అట్లానా?